ఆర్టీసీ కార్మికులు, బస్సులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించింది ఆర్టీసీ, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ వాళ్ళు అన్ని వాళ్ళ జీవితాలతోని చెలగాటమాడిండ్రు కొందరు ప్రభుత్వంలో ఉన్న పార్టీలు, నాయకులు. ఆ రోజు ఒక్క మాట చెప్తున్నా పత్రికా సోదరులతో కూడా, బ్రతిమిలాడితే కూడా బస్సు ఎక్కలే, బ్రతిమిలాడితే బస్సు ఎక్కలే. ఇలా బలవంతంగా బస్సు ఎక్కేటట్టు చేసింది. బలవంతంగా బ్రతిమిలాడితే బస్సు ఎక్కలేదు, ఇలా బలవంతంగా బస్సు ఎక్కు. ఈ పరిస్థితి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న, ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మీరందరూ కూడా ఎప్పటికప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నాయకుడు ఇలా మేము మా నాయకులను, మా కార్యకర్తలను, మా నాయకులను ఎప్పటికప్పుడు నేను వారితో విజ్ఞప్తి చేస్తా ఉంటా, మనం సర్వీస్ ఇవ్వాలి, సర్వీస్ ఇవ్వాలి. ఒక మారుమూల గ్రామాలన్న వీళ్ళందరూ కూడా, మా డిప్యూటీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా మా బస్ వేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఒక్కటి గ్రహించాలి అందరు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అందరు విజ్ఞులే. ఇవాళ బస్సులు వేయమని, గ్రామాలకు బస్సులు వేయమని చెప్పి మనం అందరం డిమాండ్ చేస్తున్నాం. బస్సులు ఏడికెళ్ళి తేవాలి వాళ్ళు, డిఎం గారు ఏడికెళ్ళి తేవాలి? అందుకే ముందుగా నేను 20 బస్సులు డిపోకి ఇప్పించి కొందరిని ఉద్యోగస్తులను ఇప్పించి, అమ్మ షాద్నగర్ నియోజకవర్గంలో 35 ఊళ్ళకు అరకొర బస్సులు వేస్తా ఉన్నారు. ఇవాళ కూడా 12-13 గ్రామాలు బస్సు కనెక్ట్ చేయలేదు. ఇవాళ వరకు ఆ గ్రామానికి బస్సే పోదు. అందుకే వారితో నేను విజ్ఞప్తి చేసి రవాణా శాఖ మంత్రులతో కొట్లాడి, ఆర్ఎంలతో మాట్లాడి, ఎండితో మాట్లాడి, కొత్త బస్సులు తెచ్చించి, కొంత స్టాఫ్ను తెచ్చించి, అమ్మ మాకు ప్రయాణికుల యొక్క సౌకర్యం తీర్చాలని చెప్పి చెప్తే వారు కూడా సానుకూలంగా నిజంగా పట్టు విప్పని మార్కులు ఇక్కడ నరసింహన్న కానీ, వెంకటేష్ కానీ, అర్జునన్న కానీ ఓ ఆర్టీసీకి ఆపద్బంధులాగా మమ్మల్ని కూడా అప్పుడప్పుడు రాజకీయ నాయకులను కూడా కన్విన్స్ చేయడం, వారి మీద నాకు ప్రేమ. ఆ రోజు 56 రోజులు ధర్నాలు దీక్షలు చేస్తూ కూడా వారి కండగా నిలబడ్డా, ఇప్పుడు నిలబడతా, దాంట్లో ఏం లేదు. వారు కూడా నిత్యం ప్రజలలో ఉంటూ ప్రయాణికులకు ఒక సౌకర్యం, ప్రయాణికులను చేరవేస్తూ జాగ్రత్తగా చేరవేస్తా ఉన్నారు.